హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇక్కడ కనిపిస్తుంది ఏంటో మీకు తెలుసా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. ఇది పెరుగుతో చేసిన mirapakaya bajji అనమాట. దీని తయారీ ఎలా తయారు చేస్తారో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మిరపకాయలు 2-3, వెల్లుల్లి, ఈ ఆనియన్స్ అన్నమాట. ఇవి 2 కట్ చేసుకున్నాం మనము. ఇవి ఎన్ని ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది, అంతే. ఇలా గడ్డ కట్టిన చిక్కటి పెరుగైనా సరే, అలాగే ప్యాకెట్ పెరుగున్నా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్గా ఉన్నాయి కదా ఇంగ్రీడియంట్స్. తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మిరపకాయలు వేసుకొని, అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని, రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకొని, చిటికెడండి అంటే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని వీటన్నిటిని బాగా గ్రైండ్ చేయాలన్నమాట. చేతితో బాగా మిక్స్ చేస్తూ ప్రెస్ చేస్తూ గ్రైండ్ చేయాలి. అంటే ఏ విధంగా మనం ప్రెస్ చేయాలి అంటే మిరపకాయ అంతా కూడా నలిగిపోయేలాగా, బాగా అసలు కనిపించకుండా మొత్తం టోటల్గా నలిగిపోవాలి. అలా మనం మిక్స్ చేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ ఎంత ఉందో అంత ఈవెన్గా చిక్కబడేలాగా మనం బాగా మిక్స్ చేసుకుంటే, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం దాన్ని మిక్స్ చేస్తే సరిపోతుందండి. చెయ్యి మంట పుడుతుంది అనుకున్న వాళ్ళు పప్పు గుత్తిని కూడా యూజ్ చేయొచ్చు. కొద్దిగా ఉంది కాబట్టి నేను ఇలా చేత్తోటే చేసుకుంటున్నాం మేము. సో దీనికి సరిపడా పెరుగుని అయితే మనం యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినేవారైతే తక్కువ పెరుగు, లేదా కారం తక్కువ తినేవారు ఎక్కువ పెరుగుని యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. పెరుగు లేదు, పెరుగు ప్యాకెట్ కూడా అవైలబుల్గా లేదు అనుకుంటే వాటర్తో అయినా అడ్జస్ట్ అవ్వచ్చు. ఆ పెరుగు ప్లేస్లో కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా గ్రైండ్ చేసి ఇలా చూడండి ఎలా వచ్చిందో, అలా నలిగిపోయేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది మిక్స్ చేసుకుంటే. ఇప్పుడు మనం కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ కట్ చేసిన ఆనియన్స్ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, జస్ట్ వన్ వన్ పొరలు ఉంటాయి కదా, ఆ పొరలు విడిపోతే సరిపోతుంది. ఒక్కొక్క ఆనియన్ ఆ పొరలుగా ఉంటే సరిపోతుంది. ఇలా విడివిడిగా ఉంటే అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే perugu mirchi bajji రెడీ అయిపోయిందనమాట. మిరపకాయ నలసడం అంటారు. పెరుగుతో ఇలా మిరపకాయ నలసడం రాయలసీమలో చాలా ఫేమస్. ఇది రైస్ లేకి కానివ్వండి, చల్లన్నం లేకైనా, వేడన్నం లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది. కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది తింటే రైస్లో మనం పెట్టుకొని తింటే చికెన్ మటన్ కూడా అవసరం లేదనమాట. ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. స్పైసీ లవర్స్ అందరికీ న్యూ ఇయర్ సందర్భంగా ఇది ఒక స్పెషల్ అన్నమాట. స్పెషల్ ఐటెం చూపించాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ రూపంలో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. Thanks for watching.